మనకి నెక్కి స్కాలప్ అంటే కట్ వర్క్ అనేది పర్ఫెక్ట్గా రావాలంటే స్కేల్ ఉంటుందండి. సో ఆ స్కేల్ తోటి మీరు డిజైన్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఈ స్కేల్ నేను ట్యాగ్ చేస్తాను, ఎవరికైనా కావాలంటే చూడండి. దీన్ని స్కాలప్ స్కేల్ అంటారనమాట. వన్ సైడ్ మన స్కాలప్ ఉంటుంది, రెండో వైపు ఏమో నార్మల్ చిన్న స్కాలప్ అనేది ఉంటుంది కట్ వర్క్ అనేది. ఇప్పుడు దీంతో ఎలా డిజైన్ చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి నెక్ ఎంత ఉందో అంత మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది బయటకు మార్కింగ్ వేసుకోండి. ఎప్పుడైనా కట్ వర్క్కి నెక్ లోపల కాకుండా బయటికి మార్కింగ్ వేసుకోవాలి, ఎందుకంటే కట్స్ కదా బయటకు వచ్చేసరికి అదే పడుతుంది అనమాట. ఇలా చక్కగా మార్కింగ్ అనేది ఎక్కడైతే ఎండ్ అయిందో అక్కడి నుంచి స్టార్ట్ చేసుకుంటూ మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇది నార్మల్గా మార్కింగ్ వేసుకునే తీరు. దీన్ని ఉల్టా తిప్పుని కూడా మార్కింగ్ వేసుకోవచ్చు, అది బయటికి కట్స్ వస్తాయన్నమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. దీన్ని స్కాలప్ నెక్ డిజైన్ అంటారు. ఇలాగ ఇది ఒక రకం నెక్ డిజైన్ అండి. ఇంకోటి వచ్చేసి ఇదే కట్స్ బయటకు వస్తాయన్నమాట, అంటే మనకి లెఫ్ట్ సైడ్కి వస్తాయి. అంటే ఉల్టా తిప్పేసుకుని మనం మార్కింగ్ వేసుకుంటే ఇంకొక సైడ్ కూడా ఇలాగే కట్ అనేది బయటకు వస్తుంది. ఇదేమో లోపలికి వచ్చింది కదా, బయటకు వస్తుంది. అలా ఎలాగైనా మనం డిజైన్ చేసుకోవచ్చు. ఈ స్కేల్ ఉంటే చాలు ఒకటి.